హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నాదైతే పూజ ఈరోజు శుక్రవారం పూజ అయితే నేనైతే ఇలా చేసుకున్నా ఫ్రెండ్స్. చూడండి, ఏదో మా దేవుని ఇంటి ముందు అయితే అలా ముగ్గేసుకున్నా, కడప అయితే ఇట్లా పూజ చేసుకున్నా ఫ్రెండ్స్. అందరు ఇలా చేసుకుంటారు, ఏదో నేను చూపెడదామని అయితే చూపిస్తున్నా ఫ్రెండ్స్. తులసి కోట దగ్గర అయితే అట్లా ముగ్గేసుకున్నా. ఇక చూడండి ఫ్రెండ్స్, పూజ అయితే శుక్రవారం రోజు ఇలా చేసుకుంటాం మేమైతే. మా వారికి నాకు ఫాస్టింగ్ ఫ్రెండ్స్. మళ్ళీ దుర్గమ్మ అంటే మాకు చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. అమ్మని పూజించడం అంటే చాలా ఇష్టం నాకైతే. అన్ని దేవుళ్ళు ఇష్టమే, కానీ దుర్గమ్మ తల్లికి పూజ చేసుకోవడం అంటే నాకు ఇంకా చాలా సంతోషం అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మేము మాలధారణ ధరించాం కాబట్టి అప్పటి నుండి అయితే నాకు అమ్మ అంటే చాలా పిచ్చి. కొన్ని నేను అనుకున్న పనులు కూడా అయినవి, అవుతాయి కూడా. అందుకే నేను చాలా చాలా అమ్మని నమ్ముతా ఫ్రెండ్స్. నా పూజ అయితే ఈరోజు ఇలా చేసేసుకున్నా ఫ్రెండ్స్. ఓకే అండి, ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా అండి, ఈ వీడియో కూడా చూపించాలా అనుకోకండి ఫ్రెండ్స్. ఓకేనా అండి.